కాండము 7వ అధ్యాయము. కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, ఇదిగో నిన్ను ఫరోకు దేవునిగా నియమించితిని, నీ అన్న అహరోను నీకు ప్రవక్తగా నుండును. నేను నీకాజ్ఞాపించినది యావత్తు నీవు పలుకవలెను. ఫరో తన దేశములో నుండి ఇశ్రాయేలీయులను పోనీయవలెనని నీ అన్న అయిన అహరోను అతనితో చెప్పును. అయితే నేను ఫరో హృదయమును కఠినపరచి ఐగుప్తు దేశములో నా సూచక క్రియలను నా మహత్కార్యములను విస్తరింపజేసెదను. ఫరో మీ మాట వినడు గాని నేను నా చెయ్యి ఐగుప్తు మీద వేసి గొప్ప తీర్పుల చేత నా సేనలను ఇశ్రాయేలీయులైన నా ప్రజలను ఐగుప్తు దేశంలో నుండి వెలుపలికి రప్పించెదను. నేను ఐగుప్తు మీద నా చెయ్యి చాపి ఇశ్రాయేలీయులను వారి మధ్య నుండి రప్పింపగానే నేను యెహోవానని ఐగుప్తీయులు తెలుసుకొందురనెను. మోషే అహరోనులు యెహోవా తమకు ఆజ్ఞాపించినట్లు చేసిరి, అలాగుననే చేసిరి. వారు ఫరోతో మాట్లాడినప్పుడు మోషేకు 80 ఏండ్లు, అహరోనుకు 83 ఏండ్లు. మరియు యెహోవా మోషే అహరోనులతో ఇట్లనెను, ఫరో మీ శక్తి చూపుటకై ఒక మహత్కార్యము కనుపరచుడని మీతో చెప్పునప్పుడు నీవు అహరోనును చూచి నీ కర్రను పట్టుకొని ఫరో ఎదుట దాని పడవేయమనుము, అది సర్పమగును. కాబట్టి మోషే అహరోనులు ఫరో యొద్దకు వెళ్ళి యెహోవా తమకు ఆజ్ఞాపించినట్లు చేసిరి. అహరోను ఫరో ఎదుటను అతని సేవకుల ఎదుటను తన కర్రను పడవేయగానే అది సర్పమాయెను. అప్పుడు ఫరో తన విద్వాంసులను మంత్రజ్ఞులను పిలిపించెను. ఐగుప్తు శకునగాండ్రు కూడా తమ మంత్రముల చేత అలాగే చేసిరి. వారిలో ప్రతివాడును తన కర్రను పడవేసినప్పుడు అది సర్పమాయెను గాని అహరోను కర్ర వారి కర్రలను మృంగివేయగా యెహోవా చెప్పినట్టు ఫరో హృదయము కఠినమాయెను గనుక అతడు వారి మాట వినకపోయెను. తరువాత యెహోవా మోషేతో ఇట్లనెను, ఫరో హృదయము కఠినమైనది, అతడు ఈ ప్రజలను పోనీయనొల్లడాయెను. ప్రొద్దున్న నీవు ఫరో యొద్దకు వెళ్ళుము, ఇదిగో అతడు ఏటి దరికి పోవును. నీవు అతనిని ఎదుర్కొనుటకు ఏటి యొడ్డున నిలిచి పాముగా చేయబడిన కర్రను చేతపట్టుకొని అతన్ని చూచి, అరణ్యమందు నన్ను సేవించుటకై నా ప్రజలను పోనిమ్మని ఆజ్ఞాపించుటకును హెబ్రీయుల దేవుడైన యెహోవా నన్ను నీ యొద్దకు పంపెను. నీవు ఇది వరకు వినకపోతివి. కాగా యెహోవా ఆజ్ఞ ఏదనగా, నేను యెహోవానని దీని బట్టి నీవు తెలుసుకొందువని యెహోవా చెప్పుచున్నాడు. ఇదిగో, నా చేతిలోనున్న ఈ కర్రతో నేను ఏటి నీటిని కొట్టుదును, అది రక్తముగా మార్చబడును. ఏటిలోని చేపలు చచ్చును, ఏరు కంపుకొట్టును. ఏటి నీళ్లు త్రాగుటకు ఐగుప్తీయులు అసహ్యపడుదురని చెప్పుమనెను. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు అహరోనుతో నీ కర్రను పట్టుకొని ఐగుప్తు జలముల మీద, అనగా వారి నదుల మీదను, వారి కాలువల మీదను, వారి చెరువుల మీదను, వారి నీటి గుంటలన్నిటిని మీదను నీ చెయ్యి చాపుము, అవి రక్తమగును. ఐగుప్తు దేశమందంతటను మ్రాను పాత్రలలోను రాతి పాత్రలలోను రక్తము ఉండునని అతనితో చెప్పుమనెను. యెహోవా ఆజ్ఞాపించినట్లు మోషే అహరోనులు చేసిరి. అతడు ఫరో ఎదుటను అతని సేవకుల ఎదుటను తన కర్రను పైకెత్తి ఏటి నీళ్లను కొట్టగా ఏటి నీళ్ళన్నీయు రక్తముగా మార్చబడెను. ఏటిలోని చేపలు చచ్చెను, ఏరు కంపు కొట్టెను. ఐగుప్తీయులు ఏటి నీళ్ళ త్రాగలేకపోయిరి. ఐగుప్తు దేశమంతటా రక్తము ఉండెను. ఐగుప్తు శకునగాండ్రు కూడా తమ మంత్రము వలన అట్లు చేయగా యెహోవా చెప్పినట్టు ఫరో హృదయము కఠినమాయెను. అతడు మోషే అహరోనుల మాట వినకపోయెను. జరిగిన దానిని మనస్సున పెట్టక ఫరో తిరిగి తన ఇంటికి వెళ్ళెను. అయితే ఐగుప్తీయులందరూ ఏటి నీళ్లు త్రాగలేక త్రాగునీళ్ల కొరకు ఏటి ప్రక్కలను త్రవ్విరి. ఆమేన్.
సుఖోపవాసంలోని ఏడవ దినము. మోషే సుఖోపవాసములోని ఒప్పుదల క్రమము. ఎజ్రా 10వ అధ్యాయము 1వ వచనం నుంచి 9వ వచనం వరకు. ప్రార్థన. తండ్రి, నేటి దినమున మా దుస్థితిని నీ ఎదుట ఒప్పుకొని మమ్మును సంపూర్ణముగా శుద్ధి చేసుకొనుటకు నీ ఎదుటకు వచ్చి ఉన్నాము. సర్వసంపూర్ణుడవైన నీ ఎదుట భూలోకవాసులమైన మేము ఎలాగున లోపరహితులమై ఉండగలము? నీ ప్రేమను బట్టి నీ ఎదుటకు రాగలుగుచున్నాము గాని మా యోగ్యతను బట్టి కాదు. గనుక మమ్మును నీ చెంతకు చేర్చుకొని శుద్ధీకరించి సంపూర్ణముగా చేసుకొనుటకు నీ వర్తమానమిమ్మని యేసునామమున వందించుచున్నాము. ఆమేన్.
ప్రార్థన మెట్లలోని రెండవ మెట్టు ఒప్పుదల మెట్టు అయి ఉన్నది. ఈ ఒప్పుదల మెట్టులో 4 ఒప్పుదల ఉన్నవి. అవి: 1. పాపములు ఒప్పుకొనవలెను, అనగా జన్మ పాపము, క్రియలు, ఆయుష్కాల సారములోని పాపములు ఒప్పుకొనవలెను. 2. అయోగ్యత ఒప్పుకొనవలెను. 3. నెరవేర్పు లేకపోవుట ఒప్పుకొనవలెను. 4. అవిశ్వాసము ఒప్పుకొనవలెను. ముందుగా త్రియేకదేవుని తలంచుకొని, ప్రభువా, ఈవేళ నా నడక సరిగ్గా నడిచే కృప అనుగ్రహించుము అని ప్రార్థింపవలెను. ఇశ్రాయేలీయులు తమ 1 జన్మఫలము, 2 ఆయుష్కాల సారము, 3 క్రియ, 4 ఆలోచన, 5 దృష్టి, 6 వినుట, 7 మాట, 8 క్రియలు వీటన్నిటిలోని దోషమును ఒప్పుకున్నారు. ఇవి ఎంత మంచివైనను ఎక్కడో ఒక చోట పాపమై ఉన్నది. అలాగే అన్నీయును మనము ఒప్పుకొన్నప్పుడు ఆయన క్షమించును. అప్పుడు మనము పరిశుద్ధము కాగలము. 1. ఒప్పుకొనుట. మనసులోని కలంకమంతయు హృదయములోనున్నవన్నీయు ఒప్పుకొనవలెను. మనము పరిశుద్ధముగా ఉండవలెనంటే కలంకమంతయు ఒప్పుకొనవలెను. పరిశుద్ధులే రక్షింతులు. ఒప్పుకొనుటే అపరిశుద్ధతలు కారు. సంపూర్ణముగా ఒప్పుకొనవారే సంపూర్ణ పరిశుద్ధులు. 10 ఆజ్ఞల్లో 9 ఆజ్ఞలకు సంబంధించిన పాపములు ఒప్పుకొని ఆనందింపవచ్చును గాని ఒకటి మిగిలిపోయినది గనుక రక్షణ లేదు, రక్షణ లేనే లేదు. 9 ఆజ్ఞల్లో శుద్ధపడుట, క్షమించమని ఒప్పుకొనుట మంచిదే, క్షమాపణ పొందుట మంచిదే గాని ఆ మిగిలిన ఒకటి ఒప్పుకొనకపోవుట వలన రక్షణ లేదు గాని పాతాళమే. ఆయన ఇశ్రాయేలీలకు 10 ఆజ్ఞలను ఇచ్చారు గనుక గదులలో ఆ పాపములు ఒప్పుకొనవచ్చును. ఏ ఆజ్ఞకు విరుద్ధమైన పాపములు నాలో ఉన్నవా అని ప్రశ్నించి ఒప్పుకొనవలెను. దానికి బోధకుడక్కరలేదు. అవే అనగా ఆ 10 ఆజ్ఞల్లో బోధకుడు బైబిల్ ఇంత చదివితే ఇంకా ఆజ్ఞలున్నవి. రక్షణ పొందుటకై పాపములు ఒప్పుకొనుట అవసరము. శారం. ఓ తండ్రి, పాపములు ఒప్పుకొనుటకు ఒక క్రమమున్నది. అది మేము నేర్పించుకున్నది. అది మేము చేసినప్పుడు నీవు సంతోషింతువు. నీవు రక్షింపబడినావా అని కొందరు అడుగుచున్నారు. అది చేస్తే ఒప్పుకుంటే అవునని చెప్పవలెను. నీవు ఆత్మను పొందినావా అని మరికొందరు అడుగుచున్నారు. అది కూడా పూర్తిగా చేస్తే అవును అని చెప్పవలెను. అన్నీ ఒప్పుకొని ఒకటి ఒప్పుకొనకపోతే ఎలాగు? భూలోకములో రక్షణ పొందినను రేపు ఆ రక్షకుడు కూడా సిద్ధమే. భూలోకములో రక్షణ పూర్తిగా పొందని వారు పైలోకములో ఎట్లు పొందగలరు? లేనిచో ఏమి లాభము? భూలోకములో రక్షణ పొంది కడవరకు పోగొట్టుకొనకూడదు ఉండవలెను, పోగొట్టకుండా ఉండవలెను. పాపములన్నీ ఒప్పుకొని ఒకటి ఒప్పుకొనకపోయిన ఎడల తాను మోసపోయినట్లే, మనిషితో దేవునితో అబద్ధమాడినట్లే. అటువంటి దౌర్భాగ్య దుస్థితి ఎవరికి రాకుండానట్లు చూచుకొనవలెను. ఒకటి ఒప్పుకొనవలెను, మరలా చేయకుండా మానవలెను. ఒప్పుకొని గంతులు వేయుట కంటే మానివేసి గంతులు వేయవలెను. సాతాను చెడు తలంపులు కలిగించినప్పుడును తన పని చేసినప్పుడును మన పని మనము చేయవలెను, అనగా దానికి లోబడకుండా ఎదిరించవలెను. ఒకటి అన్నిటినీ ఒప్పుకొనవలెను. రెండు మనవి చేయవలెను. మూడు ఒప్పుకొనేటప్పుడు సరదాగా ఉండక మనోవిచారము కలిగి ఉండవలెను. ఈ మూడు కలిపితే ఒప్పుదల మెట్టు సమాప్తమైనట్లే. ఒకటి పాపమును, రెండు పాపస్థితిని, మూడు అయోగ్యతను, అనగా నీ కృపకు అపాత్రుడను అనర్హుడను అని ఒప్పుకొనుట. నాలుగు ఆసక్తిని తలంచుకొనవలెను, అనగా పాపమును మానుటకు శక్తి లేదని ఒప్పుకొనుట. ఐదు అజ్ఞానము ఒప్పుకొనవలెను. ఏది తప్పో ఏది ఒప్పో తెలియదు. దావీదు చేసిన తప్పు నాతాను ప్రవక్త చెప్పే వరకు తెలియదు. ముందు ఒకసారి రక్షణ సంపాదించుకొని తరువాత దానిని పోగొట్టుకొన్నవారు కూడా ఉంటారు. అది దుస్థితిని ఒప్పుకొనవలెను. పోగొట్టుకొనుట సంపాదించుకొనుట జరుగుచున్నవి.
పైవన్నీ ఒప్పుకొని రక్షణ సంపాదించుకొని రేపు పోగొట్టుకొనుట వలన ఏమి లాభము? 1. రక్షణ సంపాదించుకొనుట, 2. దానిని పోగొట్టుకొనుట. ఈ రెండు ప్రతివానిలో జరుగుచున్నవి. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగూ తప్పించుకొందుము? తండ్రి, నా యావత్తు శరీరశక్తి, మనోశక్తి, జ్ఞానశక్తి, విశ్వాసము, మనస్సు సిద్ధపరచుకొని ప్రార్థన చేసుకొనగల కృప దయచేయుము అని ప్రార్థింపవలెను. 1. పాపములను గూర్చి విచారింపవలెను. 2. ఏది పాపమో ఏది కాదో, ఎవరికి విరుద్ధముగా ఏమి చేసినామో అని తలంచవలెను. 3. ఇంకా నా పాపస్థితి తెలిసిన బాగుండును అని కోరుట. 4. రక్షణ పోగొట్టుకొని ఇక లేదని ఎవరును కొందురు? వారు వృద్ధుగా ఆ కాలము వెళ్ళబుచ్చుదురు. ప్రతి వారికి విచారముండవలెను. విచారము లేనిదే రక్షణ లేదు. లూథరు చిన్న ప్రశ్నాత్రిలో ఎక్కడ పాప క్షమాపణ ఉండునో అక్కడ మోక్షమని రాసెను. జీవము మోక్షము ఎవరు విచారింపరో, పాపము ఒప్పుకొనరో వారికి రక్షణ లేదు. మనోవిచారముతో నిండిన ఒప్పుదల తండ్రికి అవసరము. అయ్యో, రక్షణ సంపాదించుకొనెను గాని పాపము మరల వచ్చెనని విచారణ పడిన ఎడల పిచాచి పారిపోయెను. మహాప్రభు యేసు ప్రభువా అని అనిన ఎడల అక్కడ పిచాచి నిలవలేదు. పాపము చేయించే సాతాను ఉండలేదు. పాప జీవిని గనుక ఒప్పుకొనుటను గనుక నన్ను పావనిగా చేయుము, నీ సేవ చేస్తే అన్ని తీర్మానము చేయుము. పరలోక డాక్టరు వచ్చి ప్రశ్నిస్తే ఏమి కళంకముండరాదు. మూలములలో ఉన్న పాపములు కూడా కడిగి వేసుకొనవలెను. తలంపు, చూపి, వినికి, ప్రయత్నము, క్రియ తలంపులో ఉన్న పాపములన్నీ లోనికి వచ్చెను గనుక ఒప్పుకొనవలెను.
తలస్తే పాపము పాపము అడమ దూరములో బయలుదేరెను. అక్కడ దాని మకాము అక్కడ నుండి నా శరీరమంతా వ్యాపించెను గనుక అక్కడ అనగా అది బయలుదేరిన దగ్గరే ఒప్పుకొనిన ఎడల వ్యాపించదు. తలంపు అనగా జ్ఞప్తి. ఇది చెడ్డది, ఇది వరకు నీవు చేసినవి, ఇతరులు చేసినవి. జ్ఞానము వచ్చిన పడిపోవదు. జ్ఞానము వచ్చిన ఏది కీడు కలుగును, దాని వలన ఆలోచన కలుగును. ఇంకా ఇక దాని ప్రయత్నము సాగను. తప్పు ఒప్పుకున్నప్పుడు జ్ఞాపకము చేసుకొనవచ్చును గాని ఇతర సమయంలో జ్ఞాపకము చేసుకొనరాదు. జ్ఞప్తికి వచ్చిన ఎడల పాతాళ ద్వారము తెరవబడెను, మోక్ష ద్వారము మూయబడెను. అవి హృదయంలో జరిగిన బయటికి వచ్చునుగాన. 1. పాప జ్ఞానము వద్దు. 2. పాప జ్ఞానములో సంతోషము వద్దు. 3. పాపమును గూర్చి ఆలోచనలోనికి దిగిన ఎడల, ఈ మూడు ఉండిన ఎడల అదే పాపము. చూస్తేనే తలస్తేనే పాపము. పైకి ఒప్పుకొనేటప్పుడు మనోవిచారము లేనిచో వృధా. ప్రతి నిమిషము పాప తలంపు వచ్చినప్పుడు ప్రతి నిమిషము ఒప్పుకొనవలెను. అందుకంటే పాపము సాగును, నడుచును. ఒక రక్షణ సంపాదించుకొనవలెనని అనగా పూర్తిగా పాపములన్నీ ఒప్పుకొనేటప్పుడు మోక్షములోనికి అలాగూ వెళ్ళగలము. మోక్షములో మనకు ఏ అంతస్తులోనికి వెళ్ళుదుమో అలాగూ తెలుసుకొనగలము. మోక్షములో అంతస్తులు: 1. సామాన్యుల అంతస్తు, 2. సేవకుల అంతస్తు, 3. హతసాక్షుల అంతస్తు, 4. పెండ్లి కుమార్తె అంతస్తు. కన్యకల వలె తయారు కావచ్చును గాని వారు పెండ్లి కుమార్తె కాదు. 1. ఇక్కడే ఒప్పుదల కుదరవలెను. 2. ఇక్కడే క్షమాపణ పొందవలెను. 3. ఇక్కడనే రక్షణ పొందవలెను. 4. ఇక్కడనే పోగొట్టుకొన్న రక్షణ నిలుపుకొనవలెను. 5. ఇక్కడే పరలోక రక్షణ పొందవలెను. ఉదాహరణ, కంసాలి బంగారును మరలా మరలా అగ్నిలో వేసి శుద్ధి చేయుచుండెను. అప్పుడు బంగారము నికరముగా ఉండును. తలంపు పాపములో అన్నిటికన్నా ఎక్కువ భయంకరమైనవి. అవి లోపల ఉండి మనిషిని నాశనము చేయును. అందుకే ప్రభువు చూస్తూనే పాపము అన్నారు.
పౌలు ప్రభువా, తలంపుకు కావలియుండును అని అనెను. తలంపు రెట్లు అయితే అన్ని రెట్లు అగును. ప్రభువా, నా హృదయము పాపములొప్పుకొందురు దయచేసినావా? స్తోత్రములు. హృదయ శుద్ధి ఒక వంతు అయిపోయవలెను, అనగా మనము చేయవలసిన వంతు అయిపోయవలెను. మనమంతటా మనమే ఒప్పుకొని గొప్ప పని పూర్తి ఆయెను. ఇప్పుడు ఇంకొకరు వచ్చి శుద్ధి చేయవలెను, అనగా ప్రభువే వచ్చి తన రక్తముతో శుద్ధి చేయవలెనని. మన ఒప్పుదలను బట్టి నీళ్లతో, జ్ఞాన సంబంధమైన నీళ్లతో ఆయన మనలను కడిగివేసెను. 2 పిమ్మట ఆయన రక్తముతో శుద్ధి చేసినప్పుడు సంపూర్తి శుద్ధి కలుగును. 1 మొదట మనము, 2 తరువాత ప్రభువు ఈ శుద్ధీకరము చేయవలెను. మరల మనోనిదానము అనగా క్రీస్తు ప్రభువు తలంపు కలిగి ఉండవలెను. బాగుగా ఉన్న బంగారమును కంసాలి తన కుమారుని మాట వినక కోమలిలో వేసినట్లు ఆయన మరల తన హృదయమును శుద్ధి చేయును. ఇక్కడ మన శుద్ధి నరకమునకు చాలును, అనగా సరిపోవును, కానీ పరలోకమునకు చాలదు. ఉదాహరణ, బిందె ఎవరు కడిగితేమి నేను మరలా కడుగుతాను అని అనుకుందుము గదా. అలాగే యేసు ప్రభువు మరలా మనలను కడగవలెను. అమూల్య రక్త ప్రార్థన. ప్రభువా, శిలువ మీద నీవు ధారపోసిన రక్తధారతో నా హృదయము కడుగుము, అప్పుడు సంపూర్ణముగా శుద్ధియగును. హృదయము పైన అడుగున లోపల అన్ని భాగములలో శుద్ధి చేయము, అన్ని ప్రక్కల మధ్యను శుద్ధి చేయుము. నీవు వచ్చి శుద్ధీకరింపుము. ఆ శుద్ధి జరిగిన ఎడల అదే నాకు జీవము, నాకు మోక్షము. నీవైతే సంపూర్ణముగా శుద్ధి చేయగలవు. వంటగదిలో కుర్రవాడు బాగా కడుగును గాని ఆమె అనగా యజమానురాలైతే ఇంకా బాగా కడుగును. అట్లే మేము కడుగుకొనుము గాని అది చాలదు. నీవే స్వయముగా కడుగుము. నీ సింహాసనము వద్ద అంగీకరింపబడినట్లు కడుగుము. ఆమేన్. శుద్ధి అయినట్లు అనగా ఆయన పూర్తిగా కడిగినట్లు బూజువు భుజవు ఏదనగా 1 సంతోషము, 2 ధైర్యము, 3 నిరీక్షణ సంపూర్ణముగా కలుగును. అదే గొప్ప గుర్తు. ఈ గుర్తు సులువు కాదు. ఆ పిదప స్తుతి చేయవలెను. యేసు రక్తమునకు జయము, సాతాను పనులకు లయము. నేను హృదయము శుద్ధి చేసుకొంటిని గనుక సంతృప్తి. ఆయన రక్తముతో శుద్ధి చేసినందుకు మరి సంతృష్టి దీవెన. అలాగు సంపూర్ణముగా మన పాపములు ఒప్పుకొని ఆయన చేత సంపూర్ణముగా కడగబడి మన ఈ మానవ హృదయమును ఆయనను ఆనందపరచు దేవ మందిరముగా మార్చుకొని ధన్యత పెండ్లి కుమారుడైన క్రీస్తు ప్రభువు నేటి దినమున మీకు దయచేయునుగాక. ఆమేన్.